హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. సండే స్పెషల్ మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి. నేనైతే చికెన్ ఫ్రై చేస్తున్నాను. మా ఇంటికి బంధువులు వస్తున్నారు కాబట్టి చికెన్ ఫ్రై చేస్తున్నాను. ఎలా చేయాలి ప్రాసెస్ అయితే చూసేద్దాం పదండి. కాస్త డిఫరెంట్గా అయితే చేయబోతున్నాను, వచ్చేయండి. కట్టెల పొయ్యి మీద మంటి చెట్లు అయితే చేస్తున్నానండి. మంటి మూగట అంటాం మేము దీన్ని. పెట్టేశాను. ఆయిల్ అయితే వేసేసుకుందాము. 1.5 కిలోనా 2 కిలోల చికెన్, 2 కిలోల చికెన్ అన్నమాట. ఇంకా మసాలా స్పైసెస్ అన్నీ కూడా ఇందులోకి వేసుకున్నాను. అల్లం తెల్లగడ్డ పేస్టు, దాంతోపాటు పచ్చిమిర్చి చీలికలు, టమోటాలు సన్నగా కట్ చేసుకున్న పెద్ద సైజు ఆనియన్ రెండండి. ఇది ఏమంటే కొత్తిమీర పుదీనా కట్ చేసి నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాను. దాంతోపాటు గరం మసాలా, ఇది బిర్యానీ మసాలా అండి. గరం మసాలా, ఇందులో చికెన్ మసాలా ఉంది, చికెన్ ఫ్రై మసాలా ఉంది. దాంతోపాటు ధనియాల పొడి, కారం, పసుపు, ఉప్పు, కరివేపాకు, ఇంత మాత్రం అన్నట్టు కావాల్సిన పదార్థములు. మెయిన్ ఇంగ్రీడియంట్ ఏం తెలుసా, ఇది ఒక 20 మినిట్స్ ముందు నానబెట్టుకున్నానండి. జీడిపప్పులు పలుకులు ఒక 10, కొబ్బరి పొట్టు తీసుకున్న కొబ్బరి ముక్కలు ఒక అన్ని 2 కిలోలకు గాను ఒక 1.5 టేబుల్ స్పూన్ గసగసాలు. దీన్ని అయితే పేస్ట్ చేసుకోవాలి. ఇది వేయడం ద్వారా ఏ మసాలా కర్రీలేకైనా సరే ఈ పేస్ట్ వేస్తే అద్భుతమైన టేస్ట్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైందండి. బిర్యానీ స్పైసెస్ అయితే వేసుకుందాం. మొదటగా మంచిగా వాసన గుమాయిచ్చే వరకు అయితే వేపుకుందాము. ఇప్పుడు మసాలా స్పైసెస్ అయితే మంచి వాసన గుమాయిస్తుంది. పచ్చిమిర్చి చీలికలు అయితే వేసుకుందామండి. ఒక 6-7 పచ్చిమిర్చి అయితే వేసుకున్నాను. ఇంకా కారం కూడా వేసుకుందాం. పచ్చిమిర్చి వేయడం వల్ల అది కూడా ఒక డిఫరెంట్ టేస్ట్ అయితే వస్తుంది, ఫ్రై కానీ కర్రీకి కానీ. ఇంకా పేస్ట్ చేసేసుకుంటే ఇంకా బాగుంటుంది. పచ్చిమిర్చి కాసేపు అయితే వేగని. ఇప్పుడు పచ్చిమిర్చి అయితే వేగిపోయాయి. ఆనియన్ అయితే వేసుకుందాం. ఒక రెండు పెద్ద సైజు ఆనియన్ అన్నమాట. అంటే ఎర్రగడ్డ, మీకు అందరికీ అర్థం కావడానికి ఆనియన్ అన్నాను. ఇందులో కాస్త సాల్ట్ వేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది. వేపుకుందాం. ఇప్పుడు ఆనియన్ అయితే వేగిపోయిందండి. ఇప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసుకుందాం. ఒక 3 స్పూన్లు అయితే వేసుకున్నాను. అంతలో మా చుట్టాలు కూడా వచ్చేసారు చూడండి.
ఇప్పుడు అంతలోనే మా టీం అంతా వచ్చేసారండి. ఉపేంద్ర బ్రదరు, శివ బ్రదరు, ఇంకా హెచ్కే బ్రదర్,
సోము
ఉదయ్ హెచ్కే వస్తాడు.
హెచ్కేదా వస్తాడు.
సోము జై
సో అందరినీ పరిచయం చేయి ఉపేంద్ర.
ఈయన కొత్తగా వచ్చిన ఈరోజు ఫస్ట్ టైం.
బ్రో అదేం తెలుసా, బగారా రైస్.
డ్రీమ్ రైడర్
బగారా రైస్ అయితే
వీడియో పెట్టినావా? రెడ్ లో ఉంది, గ్రీన్ రాలేదు.
ఏ సోము కరెక్ట్గా చెప్పాడు వాడు, కొంచెం ఎక్స్ట్రా.
మీరు గమ్మున ఉండి వాళ్ళ వీడియో వ్లాగ్ చేస్తా ఉంటే
రికార్డ్ చేస్తా ఉండని.
నిజంగా
చేస్తాను.
రే
ఉదయ్ ఇక్కడ ఉన్నాడు.
ఉదయ్ ఉన్నాడు.
బ్రో చూపి
ఉదయ్ ఆల్రెడీ చనిపోయాడు.
హీరో క్యారెక్టర్ చనిపోయాడు.
అక్క ఏమో చేస్తుంటారు.
ఇప్పుడు టమోటా అయితే వేసుకుందామండి. మా అబ్బాయి ఉదయ్, అయ్యో పాపం ఉదయ్ అనేసి అయితే కామెంట్ వచ్చింది, నాకు కొంచెం బాధ అనిపిస్తుంది.
The video
ఉదయ్ ఉండాడు,
ఉదయ్ చనిపోలేదు, బ్రతికే ఉన్నాడు. అది క్యారెక్టర్లో చనిపోయాడు.
బతికే ఉన్నాడు, క్యారెక్టర్ మాత్రం చనిపోయినాడు అంతే.
చనిపోయింది అంతే. పట్ల
కానీ అందరికీ thank you అండి,
ఎల్పి సైడ్లో పెట్టేది ఎల్పి సరిపో
చాలా సపోర్ట్ చేశారు కదా ఉపేంద్ర సిరీస్కి మాత్రము కదా,
అన్న అన్న
చాలా సపోర్ట్.
చాలా మంచి.
మీరు చాలా సపోర్ట్ చేస్తారు. శివ అన్న మెయిన్,
అయ్యో నేను కాదు,
శివాన్నే
అందరూ సపోర్ట్.
అందరూ బాగా సపోర్ట్ చేసినారు.
ఉదయ్ కూడా సపోర్ట్ చేస్తున్నాడు, అన్ని సిరీస్ యాక్ట్ చేస్తున్నాడు కదా.
అవును, మనము
మనం తిట్టుకున్నా కూడా అన్ని దీనికి షార్ట్స్ లో యాక్టింగ్ చేసేది చాలా గ్రేట్
మంచిగా చేసినారు.
అటు చూడండి, నవ్వు నవ్వు.
ఉదయ్. Thanks రా ఉదయ్.
Thank you Uday.
ఏయ్
ఇప్పుడు చికెన్ అయితే వేసేసుకుందామండి. 2 కిలోల చికెన్ కడిగి శుభ్రం చేసి పెట్టుకునింది,
Bro
2 కిలోలు ఏంటి మేము తింటామంట
బ్యాట్స్మెన్లు ఉండాలి నాకు ఇప్పుడు.
తినచ్చు.
ఉదయ్ ఉన్నాడు కా, భయపడు. ఉదయ్ ఉన్నప్పుడు మనము
దాంతోపాటు
ఉప్పు, దాంతోపాటు కొంచెం ఉప్పు, కొంచెం పప్పు.
కాదు కొంచెం పసుపు,
బ్రో. నువ్వు ఏదో బ్రో విలేజ్ లాగా అలా వేస్తున్నావు అన్నా కదా, అలా వేసి కూడా పోతుంది మంచిగా నీకు.
పసుపు అయితే వేసుకుందాం. దాంతోపాటు
సో గైస్ మనమైతే ఇప్పుడు ప్రజెంట్ MANASA VLOGS చేస్తాము.
ఉప్పు కూడా వేసుకుందాం.
ఇక్కడ చూసుకోవచ్చు అక్క మన కోసము
అక్క స్టాప్ చేసినాక నువ్వు స్టార్ట్ చేయి.
చికెన్
కట్టెల పొయ్యి మీద వండుతా ఉండే చికెన్,
కట్టెల పొయ్యి మీద చికెన్ అయితే వండుతున్నారు.
అదే మట్టి కుండతో
మట్టి కుండలో.
టేస్ట్ అయితే అదిరిపోతుంది,
అది మీరెంత చెప్పాలో తిని చూసి
నిజంగానే బాగుంటుంది.
నిజంగానే.
రేటింగ్ 5 out of
Without eating direct ఇచ్చేస్తారు.
10 rating 100 into 100.
లేదు బాగుందని చెప్తున్నా మళ్ళీ వేస్తారు, లేకపోతే ఇంకోసారి పిలిచేలా.
లేదు నిజంగా బాగుంటుంది, బాగుంటుంది.
కరెక్ట్, అదైతే కరెక్ట్.
ఎలా ఉన్నా తింటాం మేము.
తింటారు ఎలా ఉన్నా సరే బాగుంటుంది. లే ఉపేంద్ర, ఇంకేమి ఆలోచించాల్సిన పని ఏం లేదు.
ఓకే అంతలోనే వాళ్ళ అబ్బాయి అయితే దాన్ని క్లీన్ చేస్తున్నాడు
ఉదయ్
మన పరువు పోతుందంట.
అరే పర్ఫెక్ట్గా చేయాలా
అనుకుంటాడు, ఎందుకు ఈరోజు నన్ను
శివ అయితే
కలుపుతున్నాను ఫస్ట్ టైం.
బ్రో ఉండు బ్రో, అక్కనే మాట్లాడు.
ఫస్ట్ టైం కలుపుతానాడంట శివ. వాళ్ళ ఆవిడ చూసిందనుకో ఈ వీడియో చూడమ్మా నువ్వు
Don't call me bro, call me Shiva.
అంటుంది. ఈరోజు అక్క కోసం కలుపుతానాడు అనమాట. మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి హాఫ్ టేబుల్ స్పూన్ అయితే కారం వేసుకుందాం, మరీ ఎక్కువ వద్దు.
నువ్వు పర్లే అట్లే.
అక్కే మాట్లాడేసి పర్లే.
ఇప్పుడు దాకా విజయ్ సైలెంట్ ఎంజాయ్ చేసుకున్నాడు.
మాట్లాడాలా? విజయ్ కూడా స్టార్ట్ చేసా. అదే
ఈ మాత్రం ఉంటే
ధనియాల పొడి,
టైం, అది టైం.
ఇది మేము ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ధనియాల పొడి అండి. అంటే మసాలా కర్రీస్ మాత్రమే వేసే ధనియాల పొడి. 2 టేబుల్ స్పూన్ వేసుకుందాం. ఇంకా గరం మసాలా, శక్తి గరం మసాలా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుందాం.
ఇదైతే ఇంట్లో ప్రిపేర్ చేసింది
ఇదేం ప్రమోట్ కాదండి, మా ఇంట్లో ఉండేదంతే.
బ్రో. ఉండు, అంతా వేసుకోవాలి.
శక్తి డబ్బులు ఇచ్చారు కనుక
ఇంకా వేసేయి. లేదు, బాగా కలుపు శివ.
అన్ని కలిపేది
అన్ని కలపదంత అలవాటు
అందంత అలవాటు లేదు bro.
బాగా కలుపు. Don't call me
bro, just call me Shiva, Shiva.
loading piece.
మా శివ అయితే కలుపుతున్నాడు.
డైనింగ్ పిలిచినావునా?
నేనైతే ఫిష్ ఫ్రై కోసము మసాలాలు రెడీ చేసుకుంటున్నాను.
ఏం బ్రో? బ్రో ఇట్లనే కలిపేది.
Very simple.
అక్క మాట్లాడేటప్పుడు సైలెంట్గా ఉండాలా?
అంటే ఆ కలపడం వేరే, ఈ కలపడం వేరే అనుకుంటాను, బట్
ఓకే, రెండు ఒకటే అంటావా?
రెండు వేరే వేరే.
Same same but different.
right
ఆప్చారా
ఇంకా కొంచెం వాటర్ పోసింది బ్రో. ఇంకా
నా చికెన్ పగిలిపోతుందేమో జోరు.
అవసరం లేదు శివ, ఎందుకంటే మా వాళ్ళు కుళ్ళు జోకులు వేస్తున్నారు. ఇది ఆ మసాలాలంతా పట్టి ఆయిల్ పైకి తేలిన తర్వాత మనమైతే చికెన్ మసాలా కాస్త వాటర్ వేసుకుందాము. ఇప్పుడైతే అవసరం.
ఇంకా కొద్దిగా ఎక్స్ట్రాగా
ఇప్పుడు ఇవన్నీ పచ్చివాసన పోవాలి కాబట్టి వాటర్ వేయకుండానే అలాగే ఉడికించుకుందాము.
అట్లయితే
ఇంకా ఏం కావాలంటే
ఇక్కడ చూసుకోవచ్చు. మా ఉదయ్ అయితే బాగా కలుపుతాను నేను.
మా అబ్బాయి
ఫ్రెండ్స్, ఇది కలిపేదానికి రాలేదు, వీడియో కోసం అయితే ముందుకు వచ్చినాడు.
కలిపి అలవాటు,
లేదు, పాపం ఉదయ్ పాపం ఉదయ్ ఏంటన్నారు.
Chicken అంతా బాగా
పాపం అనాల్సిన పని ఏం లేదు, బాగున్నాడు ఉదయ్
I'm good boy, you know.
కలిపి కలిపి బాగా అలవాటు అయిపోయింది ఉదయ్కి.
సరే, సింపుల్గా థింక్ చేయాలి.
అంతే.
శివన్నా మాట్లాడి చెప్తా, ఉడుకుడుగా వస్తుంది.
ఇప్పుడు కర్రీ అయితే ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. ఇంకో 10% ఉడికితే చాలు. ఇప్పుడు కొత్తిమీర, పుదీనా, దాంతోపాటు
ఎందుకు వేస్తారంటే ఇంకా బాగా స్మెల్ అదిరిపోతుంది,
మంచి స్మెల్ కోసం కరివేపాకు.
అలాగే కరివేపాకు తింటే ఐస్ మంచిది.
కళ్ళకు మంచిది.
కళ్ళకు మంచిది, వెంట్రుకలు బాగా వస్తాయి.
వెంట్రుకలు
అందుకే నన్ను వెంట్రుకలు నల్లగా ఉండేది అనుకుంటా ఉండారా.
ఉదయ్ అట్లయితే నువ్వు తినరా?
ఏ అవునరా, కర్రీ చేస్తుంది.
ఆ కరివేపాకు పొడి చేసుకొని తిను.
నిజం రా ఉదయ్.
ఇప్పుడు చికెన్ మసాలా ఒక చిన్న కప్ అయితే వేసుకున్నాను. ఏదో శివ
ఇంకా
అది ఏ కంపెనీ?
ఇంకా
ఆచి
కలుపుతారు.
కలపాలన్నమాట.
అది ఏ కంపెనీ చికెన్ మసాలా?
ఆచి ఆచి
అది ఇంట్లో చేసిండేది.
లేదు లేదు, అది
ఆచియా?
ఆచి
ఆచి, అది కూడా ప్రమోట్ కాదండి, డబ్బులు ఇవ్వలేదు,
ప్రమోషన్ ఏం కాదు, ఇది మనమే కొని తెచ్చి
చేసుకోండి. అది
ఇదైతే ప్యూర్గా ప్రమోషన్ వీడియో. ఇలా ఎవరైనా చికెన్ తెచ్చిచ్చి అక్కకు చేయమని డైలీ 2000 ఇస్తే చేసి పెడతా.
అని అనుకోకండి. అట్లని వచ్చేస్తారు బ్రో డైలీ. అది
2000 ఇయర్లు అంటే వస్తారా?
వస్తారు కా మార్నింగ్ అక్క
వస్తారు
ఛాన్స్ అలా.
మానసక్క 50K followers అక్క దగ్గర చేపించుకోవాలంటే
అబ్బో, అయితే వీడియో చేసి పెడతాను.
మీకు రాసి పెట్టిండాలి.
అక్క నీకు 2 పీసులు వేస్తుందని చెప్పింది, 3 పీసులు ఎక్స్ట్రా నీకు.
ఎక్స్ట్రా నీకు ఎక్స్ట్రా.
బ్రో దీన్ని ఆడుతూ ఉండదు వీడియోలో.
ఇప్పుడు ఇది ఒక స్పెషల్ పేస్ట్ అండి. ఏమంటే గసగసాలు, పచ్చి కొబ్బరి, జీడిపప్పులు అనమాట. ఓ 10 నిమిషాలు నానబెట్టుకొని మిక్సీ పట్టుకున్నాను. ఇది చికెన్ కర్రీకనే కాదు, ఏ మసాలా కర్రీకైనా సరే మనం కొంచెం కారం అటు ఇటు వేసినా కూడా ఈక్వల్ చేసేస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వేసేసుకుందాం.
మన ఇంట్లో ఇది వేయరు, సో అందుకే నిజంగా తెలియదు.
చాలా మందికి తెలియదు ఇది. ఇలా కూడా యూజ్ చేయాలని.
ఏ కర్రీ కన్నా కానీ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ఇప్పుడు టేస్ట్ చూసి కూడా మన వాళ్ళందరూ చెప్తారు. ఒకసారి కలిపేసి బాగా.
టేస్ట్ చూడు బ్రో.
ఇప్పుడు కాదు, లాస్ట్
ఉండు బ్రో, పొగ.
నిజంగానా?
ఇట్లా
అదే ఈక్వల్ చేస్తుందా టేస్ట్?
ఈక్వల్ చేస్తుంది. మన
టేస్ట్ చూడడానికి కొద్దిగా ఎత్తుకున్నాము.
బ్రో పెద్ద పీస్
ఉప్పి ఫస్ట్, ఉప్పి పైన ప్రయోగం చేస్తాము.
పోయి కారం తక్కువ అనిపిస్తే చెప్పండి.
అక్క చేసిందంటే బాగానే చేసింటారు.
కారం కొంచెం తక్కువ, నేను ఎక్కువ తింటాను, మీరు తక్కువ తింటారేమో అనేసి నేను తక్కువ వేసినాను ఈరోజు.
మేము కూడా ఎక్కువ తింటాం. లేదు బాగా తింటాం. మన ఆంధ్ర వాళ్ళంటే కారం తినాల్సిందే.
నేను తక్కువ తిన్నా,
ఇంకా
నేను తినాలే.
ఆ మాత్రం టేస్ట్ కూడా
అవునా,
ట్రై చేస్తా బ్రో ఫస్ట్.
తినకూడదు ఎందుకు?
ఓ వేడిగా ఉంది.
ఇది వీడియో కోసం, నిజంగానే వీడియో కోసం.
ఏ నిజంగా వేడిగా ఉంది స్వామి.
బ్రో ఒకటి సొమ్ము
ఎట్లుంది ఉపేంద్ర?
చాలా బాగుంది.
కారం ఇంకొంచెం పెట్టేదా
వద్దు, కారం
లైట్.
సరిపో?
మేము తక్కువ తినేది.
నువ్వు
ఓకే రైట్.
అన్న కూడా అన్నకి సైడ్లో కారం సపరేట్ చేస్తా.
తక్కువ తింటావు, మేము తింటాం. ఏమేమి మిరకాయలు వేసుకోవాలా?
రాపా. ఇప్పుడైతే ఎక్కువైతే నీళ్ళు అవసరం లేదు, అంతే నీళ్ళు సరిపోతాయి.
లైట్గా వేసుకుని కలిపేయాలక.
బాగా నీట్గా కలిపేసి ఓ 10 మినిట్స్ ఉడికించుకుంటే మన చికెన్ కర్రీ అయితే రెడీ.
ఇంకా కొంచెం ఉడకాలి
ఇంకొద్దిగా ఉడకాలి.
ఉడకాలి, అదే ఇంకో 10 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. వాటర్ సరిపోతుందని అనుకుంటా ఉండా.
ఇప్పుడు సరిపోతుంది కదా, యాడ్ చేసినాం కాబట్టి.
వస్తే మాకు వీడియో ఎడిటింగ్ కష్టమవుతుంది చూసుకో.
ఇంత
దానికి రీజన్ వచ్చిందని ఆ మట్టి కుండలో చేసింది అనుకుంటా.
కరెక్ట్.
మీరే ఇంట్లో మట్టికుంటున్నా ఎలా?
మా ఇంట్లో కుక్కర్ బ్రో,
కానీ దానికన్నా ఇక్కడ టేస్ట్ ఉంటుంది కదా.
ఇక్కడ సూపర్గా టేస్ట్ ఉంది.
సరే
ఎందుకంటే మట్టి కుండ యూస్ చేసాము, మట్టి కుండ అందులోనూ కట్టెల పొయ్యి.
ఓకే, కానీ 4 పీసులు కావాలి, 3కి ఎక్స్ట్రా ఇంకొకటి
ఇంకోటి.
ఇంకొకటి ఎక్స్ట్రా.
2 + 2.